సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతి శివాయ గురవే నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో నాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం దా ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ. మంత్రాణి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి అస్య అస్య కురు కురు స్వాహ. ఇది శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ మహామూల మంత్రాణి. ఓం హ్రీం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం ఫట్. ఇది శ్రీ మహాకాళీ పరదేవత బీజాక్షర మంత్రాణి. ఇది శ్రీ లక్ష్మీ గణపతి సహిత క్షేత్రపాలక కాలభైరవ స్వామి సహిత కాలభైరవ మహాకాళీ పరదేవత మూలమంత్ర హోమాని కృతే కృతే కృతే. ఓం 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 ఇతి రక్షంతు జాతవేద ఇహ వహ లోహితాక్ష సర్వ కర్మాణి సాధయ స్వాహ. ఓం అగ్నయే స్వాహ అగ్నయే స్వాహ అగ్నయే స్వాహ ఇతి మమ అభీష్టత ఫలసిద్ధ్యర్థం అగ్నిదేవతాభ్యో నమః. ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి. అగ్నిదేవతాభ్యో నమః, దేవతాభ్యో నమః. ఓం అగ్నయే నమః ఇతి పుష్పాన్ని సమర్పయామి. ఓం ఓం అమృతతత్వాత్మకాయ నమః. ఓం అగ్నయే నమః ఇతి నారీకేళా ఫల నైవేద్యాని సమర్పయామి. ఓం సం సర్వతత్వాత్మికాయ నమః. ఓం అగ్నయే నమః. సర్వోపచార పూజార్థం పుష్ప అగ్నిం ప్రజ్వలితం వందే జాతవేదం ఇహ వహ లోహితాక్ష సర్వ కర్మాణి సాధయ స్వాహా. ఓం అగ్నయే స్వాహా. ఓం అగ్నయే స్వాహా. ఓం అగ్నయే స్వాహా. ఓం చిత్తి ఓం ఇంద్రాయ నమః స్వాహా. ఓం యమాయ నమః స్వాహా. ఓం నిర్దయే నమః స్వాహా. ఓం వరుణాయ నమః స్వాహా. ఓం వాయువే నమః స్వాహా. ఓం కుబే స్వాహా. ఓం అసతంగ భైరవాయ స్వాహా. ఓం గురు భైరవాయ స్వాహా. ఓం చండ భైరవాయ స్వాహా. ఓం క్రోధ భైరవాయ స్వాహా. ఓం ఉన్మత అష్టభైరవాయ స్వాహా. ఓం బ్రాహ్మీ శక్తయే స్వాహా. ఓం మహేశ్వరి శక్తయే స్వాహా. ఓం కౌమారి శక్తయే స్వాహా. శక్తయే స్వాహా. ఓం ఇంద్రాణి శక్తయే స్వాహా. ఓం చాముండా శక్తయే స్వాహా. ఓం మహాలక్ష్మీ శక్తయే స్వాహా. ఓం శ్రీ గురుభ్యో నమః స్వాహా. శ్రీ నమః స్వాహా. శివాయ గురువే నమః స్వాహా. ఓం హ్రీం గురు పరపర దేవతాభ్యో నమః స్వాహా. శ్రీ పంచాచార్య జగద్గురు దేవతాభ్యో నమః స్వాహా. శ్రీ శ్రీ శైల జగద్గురు దేవ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవసోసనమే వశమాని స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవసోసనమే వశమాని స్వాహా స్వాహా. వరవసోసనమే వశమాని స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవసోసనమే వశమాని స్వాహా స్వాహా. లక్ష్మీ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహా స్వాహా. ఓం హ్రీం బ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహా స్వాహా. గురు దత్తాత్రేయాయ ఇదం నమః స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం స్వాహా స్వాహా. ఓం హ్రీం సాం శరవణభవాయ సుబ్రహ్మణ్య ఓం హ్రీం ఓం వటికాయ పదుద్ధారణాయ కురు గురు వటికాయ ఓం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం ఓం వటికాయ పదుద్ధారణాయ కురు గురు వటికాయ ఓం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం ఓం వటికాయ పదుద్ధారణాయ కురు గురు వటికాయ ఓం హ్రీం ఓం స్వాహా. ఓం హ్రీం ఓం వటికాయ పదుద్ధారణాయ కురు గురు వటికాయ ఓం జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. ఓం హ్రీం క్షం పక్ష జ్వాలా జిహ్వేకరాధంసి ప్రత్యంగిరే క్షం స్వాహా స్వాహా. దేహి దేహి వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్ర స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య పూర్ణాహుతి మహోత్సవ శుభ సమయే సర్వాభీష్టఫలసిద్ధ్యర్థే ఇతి కృతేనస్య అశ్వగుంధమూలాంకుతస్య ఓం లం ఓం అం ఓం యం ఓం లం స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ స్వాహ. ఓం నమః. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ శరణం ప్రపద్యే. శ్రీ దేహి స్వాహ.
ఆరోగ్యం దేహి.
రాజయోగం దేహి స్వాహ. లక్ష్మీయోగం దేహి స్వాహ. విద్యాయోగం దేహి స్వాహ. జ్ఞానయోగం దేహి స్వాహ. కుబేరయోగం దేహి స్వాహ. అఖండ సామ్రాజ్యయోగం దేహి దేహి స్వాహ. మంగళయోగం దేహి దేహి స్వాహ. భైరవాయ స్వాహ. ఓం చండభైరవాయ స్వాహ. ఓం క్రోధభైరవాయ స్వాహ. ఓం ఉన్మత్త భైరవాయ స్వాహ. ఓం కపాల భైరవాయ స్వాహ. ఓం భీషణ భైరవాయ స్వాహ.
ఫలసిద్ధ్యర్థే ఇతి కాలభైరవ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహణార్థే మమ స్వయం సంకల్పిత సంపూర్ణ ఆరోగ్యత ఐశ్వర్యత సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థే మహామూలక ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం స్వాహ స్వాహ. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. పూర్ణాహుతిః. ఓం ఓం నమో కాలభైరవాయ నమః. ఓం నమో కాలభైరవాయ నమః. ఓం నమో కాలభైరవాయ నమః. ఓం నమో కాలభైరవాయ నమః. ఓం భైరవాయ నమః. ఓం నమో కాలభైరవాయ నమః. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ సర్వకార్య సిద్ధికరాయ శీఘ్రం ధనం దదాహుతిం జుహోమి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నః కాలభైరవః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహణార్థే ఇది త్రిశూల.
హారతిం సమర్పయామి. ఓం బ్రాహ్మీ శక్తి సహిత అసుసంగ భైరవాయ నమః. శక్తిం దేహి దేహి. ఓం మహేశ్వరీ శక్తి సహిత గురుభైరవాయ నమః. శక్తి సహిత కుమార భైరవాయ శక్తిం దేహి దేహి. ఓం ఉత్తరే చాముండి శక్తి సహిత భీషణ భైరవాయ శక్తి సర్వమనోవాంఛాఫలసిద్ధ్యర్థం కార్తీక అమావాస్యా పర్వాణి లోక కళ్యాణార్థం శ్రీ మహా అష్టభైరవ శక్తి సహిత మంగళ నీరాజనం సమర్పయామి. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. సద్యోజాతం ప్రపద్యామి. సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్తవాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో నమో నాన్మనాయ నమః. ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః సంఘాయ చ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో వృక్షేభ్యో అరికేశేభ్యో నమస్తారాయ నమః సంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ నమః గురుభైరవాయ నమః. ఓం చంద్రభైరవాయ నమః. ఓం క్రోధభైరవాయ నమః. ఓం ఉన్మత్త హ్రీం వం అడుగాయ ఆపద్ధారణాయ కురు కురు అడుగాయ వం హ్రీం ఓం ఓం హ్రీం వం అడుగాయ ఆపద్ధారణాయ కురు కురు ఓం ఓం హ్రీం వం అడుగాయ ఆపద్ధారణాయ కురు కురు అడుగాయ వం హ్రీం ఓం ఓం హ్రీం వం వం హ్రీం ఓం ఓం హ్రీం వం అడుగాయ ఆపద్ధారణాయ కురు కురు అడుగాయ వం హ్రీం ఓం ఓం హ్రీం వం అడుగాయ ఆపద్ధారణాయ కురు కురు అడుగాయ వం హ్రీం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఈరోజు కార్తీక అమావాస్య సందర్భంగా ఈ మాసమంతా కూడా రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన సాక్షాత్తు సర్వేశ్వరుడే స్వర్ణాకర్షణ భైరవ స్వామివారుగా కొలువు తీరినటువంటి స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రంలో ఈ మాసమంతా కూడా విశేషంగా స్వామివారికి రుద్రాభిషేక సహిత మహామూలమంత్ర హోమాలు సంపూర్ణమయ్యాయి. పూర్ణాహుతి మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క స్వామివారికి సంబంధించినటువంటి మహామంత్రాలతో ఈ యొక్క యాగం సంపూర్ణమైంది. అలాగే ఈరోజు ముఖ్యంగా కార్తీక అమావాస్య ఈ మాసంలో మనము ప్రత్యేకంగా దీపదానము, దీప ప్రజ్వలన అనేటటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఎందుకంటే సనాతన ధర్మస్య పరోపకార బుద్ధి అని మనకు వేదం చెప్తుంది. అంటే సనాతన ధర్మము అంటే పరోపకార బుద్ధి తత్వాన్ని కలిగి మనమే కాదు, మన కుటుంబమే కాదు, మనతో పాటుగా అంటే మనిషి అనేటటువంటి జీవరాశితో పాటుగా ఇంకా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులు ఇంకా మనకున్నాయి. వీటిలో కొన్ని భూమి లోపల నివసిస్తూ ఉంటాయి, కొన్ని భూమి పైన నివసిస్తూ ఉంటాయి, కొన్ని ఆకాశంలో నివసిస్తూ ఉంటాయి, కొన్ని జలాల్లో నివసిస్తూ ఉంటాయి. వీటన్నిటి యొక్క అభ్యున్నతి కోసం అంటే ఈ యొక్క కార్తీక మాసం, మార్గశిర మాసంలో సూర్యకాంతి తగ్గుతుంది. సూర్యకాంతి ఎలా అయితే ఉందో చంద్రకాంతి కూడా సమానంగా ఉంటుంది. అంటే ప్రతి జీవరాశికి కూడా మనం మనుగడ సాగించాలి అంటే ప్రాణశక్తి కావాలి. ఆ ప్రాణశక్తి మనకు మహోన్నతమైనటువంటి ఆ యొక్క సూర్యబింబం నుండి, సూర్య భగవాను నుంచి వస్తుంది. ఆ యొక్క ప్రాణశక్తి చేత మనతో పాటుగా సమస్తమైనటువంటి జీవులు కూడా జీవిస్తూ ఉంటాయి. మరి యొక్క కార్తీక మాసం, మార్గశిర మాసంలో శీతాకాలము చేత కావలసినంత ఉష్ణశక్తి కొన్ని జీవులకు అందదు. అందు కారణంగా మన ధర్మములో మనందరము కూడా పరోపకార బుద్ధి కోసం మనం మనుగడ సాగిస్తున్నామంటే మనకు తెలియకుండానే ఈ లోకంలో ఎన్నో జీవులు, ఎన్నో పక్షులు, ఎన్నో వృక్షాలు మనకు ఉపకరిస్తూ ఉన్నాయి. తద్వారా మనం జీవిస్తూ ఉన్నాము. వాటి యొక్క అభ్యున్నతి కోసం మన యొక్క దీపాలను మనం వెలిగించేటటువంటి దీపాల మాసంగా కార్తీక మాసం చేసుకున్నాము. అంటే ఈ యొక్క దీపాలు వెలిగించడం ముఖ్యంగా ఆంతర్యం ఏమంటే ఆ దీపము నుండి వచ్చేటటువంటి శక్తి చేత, కాంతి చేత కొన్ని జీవులకు ప్రాణశక్తి అందుతుంది. ఆ ప్రాణశక్తి చేత అవి జీవించడానికి అవకాశం ఉంటుంది. ఇది అంటే ఈ విధంగా మనం భూతదయ సాధన ద్వారా భూతనాథుడు అంటే ఈశ్వరుడు, ఆ మహాదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుందని మన యొక్క గ్రంథాల్లో తెలియజేశారు. తదనుగుణంగా మనము మన గృహాలలో అలాగే కార్తీక మాసమంతా భూమిపైన, దేవతా వృక్షాల వద్ద, దేవాలయాలలో, మఠాలలో, పీఠాలలో, తీర్థక్షేత్రాలలో మరియు నదులలో, మనకు తెలియకుండా నదిలో దీపం వదులుతాం. ఒక్క నదిలో దీపాన్ని వదలడం చేత ఆ నదిలో జీవించేటటువంటి సమస్తమైనటువంటి జల జీవరాశులన్నింటికి కూడా ప్రాణశక్తి అందుతుంది. అంటే మనకు తెలియకుండా ఒక దీపాన్ని వెలిగించి కొన్ని జీవులకు మనము శక్తిని మనము వాటికి అనుగ్రహించేలా చేస్తున్నాం. మనం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పుణ్యకార్యం ఇది. తద్వారా మనకు, మన కుటుంబానికి, మన వంశానికి కూడా అనంతమైన పుణ్యాన్ని ఆ భూతనాథుడు మహాదేవుడు ఇస్తాడని మన గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇటువంటి మహోన్నతమైనటువంటి కార్తీక మాస పర్వదినాన మనం అమావాస్య రోజున ప్రత్యేకంగా స్వామివారికి క్రింద మనకు చూస్తే కార్యసిద్ధి కాలభైరవ స్వామివారు ఉంటారు. వెనుక ఒక మహాశివలింగం ఉంటుంది, కర్పవృక్ష కాలభైరవ లింగము. ఈ లింగం తొమ్మిది అంగుళాలు తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంటుంది, నవగ్రహ శక్తితో కూడి ఉంటుంది. ఆ యొక్క శివలింగానికి అష్టముఖాలు, ఎనిమిది ముఖాలు ఉంటాయి, అష్టభైరవ ముఖంతో ఉంటుంది. అలా తొమ్మిది అడుగుల అష్టభైరవ ముఖంతో కూడినటువంటి ఆ యొక్క మహాశివలింగం పైన ఉద్భవించినటువంటి స్వామియే శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామివారు. అక్కడ స్వామివారిని చూస్తే మీరు లోపలంతా కూడా మన ప్రాచీన సాంప్రదాయంలో ఉండేటటువంటి దీపకాంతిలోనే మనం స్వామివారిని దర్శించుకుంటూ ఉంటాము. అష్టదీపాలు, అష్టభైరవ దీపపుంజాల మధ్య స్వర్ణాకర్షణ భైరవ స్వామివారు ఒకవైపున లక్ష్మీదేవితో, మరొక వైపున కుబేరునితో మనకు దర్శనమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే మనందరికీ కూడా ధనాన్ని ఇచ్చేటటువంటి మహాదేవుడి యొక్క సోదరి. అలాగే కుబేరుడు అంటే నవనిధులకు అధిపతి, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారికి అప్పిచ్చినటువంటి నవనాథుడుగా ఈ యొక్క కుబేరుని చెప్తారు. అటువంటి కుబేరుడికి మహాలక్ష్మీమాతకు కూడా ధనాన్ని అనుగ్రహించేటటువంటి సర్వేశ్వరుడి యొక్క సదాశివుని యొక్క అష్టైశ్వర్య భోగభాగ్య మణిమాణిక్యరచిత మహాస్వరూపమే స్వర్ణాకర్షణ భైరవ స్వామివారు. ఈ స్వామివారు షడ్భుజాలతో, ఆరు భుజాలతో అనుగ్రహిస్తూ ఉంటారు సమస్తమైనటువంటి జనులందరికీ కూడా. మన జీవితంలో మనకు కావలసినటువంటి ధనము, ధాన్యము, స్వర్ణము, ఐశ్వర్యము, ఆరోగ్యము, రాజయోగము, లక్ష్మీయోగము, కుబేరయోగము, మంగళయోగము, ఏ దివ్య యోగమైతే మనం కావాలని కోరుకుంటున్నామో ఆ యొక్క యోగం కావాలనుకుంటే స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజులు అమావాస్య, పౌర్ణమి, శుద్ధాష్టమి, కాలాష్టమి, ఆదివారాలు ఈ ఎనిమిది రోజుల్లో స్వామివారికి విశేషమైనటువంటి పూజలు, అలాగే ప్రత్యేక మంత్రజపము, తర్పణాలు, ప్రత్యేక అభిషేక సేవ, అలాగే ఈ యొక్క సర్పహారత సేవ ఉంటుంది. ఈ విధంగా భక్తులందరూ కూడా ఇక్కడ వారు వీరన్న భేదం లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వారు స్వయంగా మూల విరాట్టుకు లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి సర్పహారతి స్వయంగా ఇచ్చుకునేటటువంటి, సమర్పించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించబడింది ఈ యొక్క క్షేత్రంలో. సర్వసాధారణంగా దేవాలయాలలో దర్శనం చేసుకుని నమస్కారం చేసుకుని వెళ్ళిపోతుంటారు, కానీ ఇక్కడ అలా కాదు. ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క జపం చేసినటువంటి మహోన్నతమైనటువంటి యొక్క తిలకంతో తిలకధారణ చేసి వారికి ఆశీర్వాదం చేస్తూ వారందరికీ కూడా సర్పహారతి ప్రత్యేకంగా ఇచ్చి ఆ యొక్క స్వామివారికి సమర్పణ చేసేలా వారికి పూర్తి అనుజ్ఞ ఇవ్వబడినటువంటి క్షేత్రం. మరియు ఇక్కడ ఒక ముఖ్యమైన విశిష్టత ఉంది. స్వామివారి యొక్క మహామంత్రాలతో జప తప హోమాదులు నిర్వహించి నాణాలను ప్రసాదంగా ఇస్తారు. అంటే బహుశా స్వామివారి యొక్క క్షేత్రంలో నాణాలను ప్రసాదంగా ఇచ్చేటటువంటి ఏకైక క్షేత్రంగా స్వర్ణాకర్షణ భైరవ స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు విశ్వవిఖ్యాతంగా ఉండేటటువంటి భక్తులందరూ కూడా. అలాగే క్రింద చూస్తే స్వామివారికి స్వయంగా పాదస్పర్శ దర్శనం, ఆ యొక్క దివ్యమంగళ స్వరూపంలో ఉండేటటువంటి సమస్త కార్యాలను సిద్ధింపచేసే కాలభైరవ స్వామి వారి యొక్క పాదస్పర్శ చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహం చేత సమస్తమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందవచ్చు. అలాగే ప్రక్కన చూస్తే అమ్మవారు సాక్షాత్తు వారాహి తత్వంతో ఉనికి చాటుకునేటటువంటి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి సహిత వజ్రవారాహి అమ్మవారి యొక్క స్వరూపం దర్శనమిస్తూ ఉంటారు. ఆ యొక్క అమ్మవారి దర్శనం కూడా లఘు దర్శనం ఉంటుంది. కేవలము ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో కేవలం మన నేత్రంతో మాత్రమే అమ్మవారి దర్శనం చేసుకునేటటువంటి స్థితి కల్పించబడింది. ఎందుకంటే అమ్మవారు ఉగ్ర స్వరూపం, మనం కేవలం ఒక పక్కకుండే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి ఈ యొక్క వారాహి అమ్మవారిని. అమ్మవారికి సంబంధించి ఆషాఢ మాసంలో విశేషంగా పాదస్పర్శ దర్శనం కూడా ఆషాఢ మాసంలో ఉంటుంది, సంవత్సరంలో ఒకసారి ఉంటుంది. ఆ యొక్క అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని స్వామివారి స్వామివారి అనుగ్రహం చేత సమస్త అను అభీష్టాలను కూడా సిద్ధింప చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాలు వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.